తిలక్ 7 నుంచి 8 గ్రాముల బరువు గల అతిపెద్ద పత్తికాయలు కోరుకునే తెలంగాణ రైతులకి Core Seeds వారు అందిస్తున్న నమ్మకమైన పత్తి విత్తనం తిలక్. నవతరం పత్తి విత్తనాలలో అత్యంత బరువు గల పత్తి విత్తనం Core Seeds వారి తిలక్. జీవితంలో కానీ రాజకీయంలో కానీ ఎదగాలి అంటే ఓర్పు ఎంతో అవసరం. అలాగే తిలక్ పత్తి విత్తనాన్ని అత్యంత ఓర్పుగా, ఓపికగా సాగు చేస్తే నమ్మకమైన అధిక లాభాలను సాధించవచ్చు. దీని పంటకాలం 150 నుంచి 160 రోజులు. దీనిని మధ్యస్థ మరియు బలమైన భూముల్లో మాత్రమే సాగు చేయవలెను. ఈ యొక్క పత్తి రకం పేనుబంక, పచ్చదోమ, తామర పురుగును, టోబాకో స్ట్రీక్ వైరస్ ని కూడా సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఈ పత్తి విత్తనం అధిక వర్షాలను తట్టుకుంటుంది. ఈ విత్తనంలో కింద భాగాన కాపు తక్కువగా ఉండి అధిక వర్షానికి కుళ్లిపోయే కాయలు తక్కువగా ఉంటాయి. మొక్కకు మొక్కకు మధ్య 2 అడుగులుంటే అధిక దిగుబడి సాధించవచ్చును. ఈ తిలక్ పత్తి రకం 70 నుంచి 80 రోజుల వరకు సైలెంట్ గా ఉండి ఆ తరువాత ఒకేసారి అతి పెద్ద బరువైన కాయలతో వయలెంట్ గా విరుచుకుపడుతుంది. అతి తక్కువ కాయకుళ్లే లక్షణం, అత్యంత అధిక రోగనిరోధక శక్తి, అత్యంత బరువైన పత్తి కాయలు, అత్యంత సులువుగా పత్తి తీయుట, అత్యంత ఖచ్చితమైన దిగుబడి, బలమైన పంటకు స్థిరమైన లాభానికి సరైన ఎంపిక Core Seeds వారి తిలక్.